మగవాళ్ళైతే ఉన్నానండి, కోటా శారీస్ తీసుకొచ్చేసాను మీ అందరి కోసం కూడా. కోటా శారీస్ యాక్చువల్లీ చెప్పాలన్నట్లయితే ఒకప్పుడు ఎంప్లాయీస్కి, వర్కింగ్ ఉమెన్స్కి మ్యాచ్ అవుతాయి అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టపడుతున్నారు కోటా శారీస్. రీజన్ ఏంటంటే లైట్ వెయిట్, డ్యూరబిలిటీ, వర్సటాలిటీ ఉంటుంది. దట్టు కూడా ఒక్కొక్క వీవింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి కోటా శారీస్. మన మగవాళ్ళు కొత్తగా యాడ్ అయ్యాయి కొన్ని ఆర్టికల్స్ అన్ని కూడా చూద్దామండి. చిరు, నిజమే కదా, ఒకప్పుడు అందరూ ఎంప్లాయీస్ తీసుకునేటోళ్ళు, ఇప్పుడు అందరూ అడుగుతున్నారు కోటా శారీ ఉందా, కోటా శారీ ఉందా?
అక్క అంటే ఏంటంటే ఈ కోటాలో వచ్చేసి బాగా కంఫర్ట్ ఉంటుంది కాబట్టి కోటా బాగా లైక్ చేస్తున్నారు.
అవును,
అది main light weight, light weight ఉంటుంది.
light weight ఉంటుంది. ఈ వీవింగ్ ప్యాటర్నే, ఈ మేకింగ్ డిఫరెంట్ ఉంటుంది కోటా శారీస్ యాక్చువల్లీ చెప్పాలంటే.
అవునవును అక్క, అవునక్క.
సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కోటా అండి. మీకు చూస్తే ఇవంతా ఆప్లిక్ వర్క్లో కానీ ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. ఇక ప్రైస్ రేంజ్ అంటే ఇది ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది చిరు మనకు కోటా అంటే?
మనకి వచ్చేసి 1400 నుంచి స్టార్టింగ్ ఉంది అక్క.
1400, 17, 18 చూడండి, 2000 రూపీస్ వరకు కూడా మనం చూపిస్తున్నాం ఇప్పుడైతే. ఇవన్నీ కూడా కోటానే అండి. ఇలా చూడడం కంటే కూడా ఈ శారీ అనేది మనం వేర్ చేస్తే మాత్రం ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఒకసారి చూడండి, కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాం. ఇది ఓపెన్ చేద్దాం చూడండి, నాకు బాగా నచ్చింది కలర్ ఇది.
ఖచ్చితంగా ఓపెన్ చేద్దాం అక్క.
అన్ని చూపించేసి ఓపెన్ చేద్దామా?
అవునవును.
సరే. సో ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. ఎవరైనా వర్కింగ్ ఎంప్లాయీస్ ఏదైనా సింపుల్గా కోటాలో కావాలనుకున్న వాళ్ళకి మన దగ్గర ఆప్షన్ ఉంది కాబట్టి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు స్లాట్ బుక్ చేసుకొని నచ్చిన శారీ ఏదైనా ఉన్నట్లయితే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. బాగున్నాయి అన్నీ కూడా. <laughs> కలర్ కాంబినేషన్స్ కూడా మరీ హెవీగా లేకుండా కొంచెం క్లాసీగా ఉన్నాయి కదా చిరు, అన్నీ కూడా క్లాసిక్ కలర్స్ వస్తాయి.
కోటలో వచ్చేదే క్లాసిక్ కలర్స్ అక్క, క్లాసిక్ కలర్స్ ఏముండదు.
హడావుడిగా ఏముండదు. యాక్చువల్లీ ఈ పింక్ వచ్చిందంటేనే కోటలో గ్రేట్ నాకు తెలిసి, తక్కువ రావడము.
అవును అవును.
సరే, ఇది ఓపెన్ చేద్దామా?
అది కలర్స్ అయితే చూడు కొంచెం డిఫరెంట్, ప్రతి ఒక్కటి ఒక డిఫరెంట్నెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అక్క.
అవును, మెయిన్ మన మగవాళ్ళు హ్యాండ్లూమ్ వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తాం మనము.
మనకి కొంచెం ఇది ఎంకరేజ్ చేస్తున్నాం. అవును.
సో పట్టులో కానివ్వండి, ఈ కోటలో కానీ, కాటన్ మల్మల్ కాటన్లో కానీ ఇట్లా వెరైటీస్ అయితే చాలానే ఉంటాయి.
కొంతమంది దీంట్లో వచ్చేసి ఫిగర్స్ ఏదంటే కట్టారు అట్లా, అలాంటి వాళ్ళకి ఇట్లా ఫ్లవర్స్, ఇట్లా తీగ డిజైన్స్, ఇట్లా చికెన్ కర్రీ డిజైన్స్, అట్లా కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి అక్క.
ఓకే, వచ్చున్నాయన్నమాట. సరే, అది ఒక్కటిసారి నచ్చింది సారీ బాగా. సో ఆల్ ఓవర్ అంతా చికెన్ కర్రీ వచ్చింది కదా ఇది.
అవునక్క.
ఓ నైస్. పళ్ళు పాటు మాత్రమేనా లేకపోతే?
లేదక్క, సారీ మొత్తం వస్తుంది.
ఓకే చూడండి, ఇదంతా వస్తుంది,
అది నీస్ వరకు మామూలు, అది ఇంకా
ఇది వస్తుంది. కానీ పళ్ళునే హెవీ పళ్ళు వచ్చింది నీకు.
హెవీ పళ్ళు వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి బేసిక్గా పళ్ళు అంటే ఇక్కడ నుంచి ఉంటుంది, మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది వర్క్ అనేది.
ఇంకా
సో ఇక్కడ మన కుచ్చుల దగ్గర ఇట్లా చూడండి ఇంతవరకు వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా కోటలో ప్రీమియం క్వాలిటీ విత్ ఈ విధంగా లేస్తో హైలైట్ చేశారనమాట. బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుంది. వావ్.
ప్లెయిన్ మనకి చిన్న లేస్ వర్క్ అయితే వస్తుంది ఇంకా.
అండ్ ఈ సారీ ఇది ఒక్కటి చెప్తున్నాను, 30% ఆఫర్లో ఉంది మనకు, 2166 అనమాట. 30% ఆఫర్లో ఉంది. సో ఇదండి కోటా గురించి మగవారి నుంచి వీడియో వచ్చేటప్పటికి. సో ఒకవేళ మీరు ఈ విధంగా కొన్ని డిఫరెంట్ ప్యాటర్న్లో వెతుకుతున్నట్లయితే ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోండి. సో మంచిగా డ్రేప్ చేస్తాము ఇక్కడికి వచ్చిన తర్వాత. డ్రేప్ చేసిన తర్వాత మీకు బాగా నచ్చితేనే శారీ అనేది పర్చేజ్ చేయండి. మన maguva fashion mall కమలానగర్లో వస్తుంది, బిసైడ్ సోను Anantapur అండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చినాను, నచ్చిన శారీ ఏదైనా ఉన్నట్లయితే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.